మాట్లాడిన తర్వాత మళ్ళీ ఎక్కడికి వచ్చారండి? మరియమ్మ దగ్గర గారికి వచ్చారు. మరియమ్మ గారికి చెప్పిన తర్వాత మరియమ్మ గారు ఎవరి దగ్గరికి వెళ్ళింది? ఎలిజబెత్ గారి దగ్గరికి వెళ్ళింది. ఎలిజబెత్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు వారిద్దరు మాట్లాడుతూ ఉన్నప్పుడు ఎవరు గంతులు వేశారండి? హల్లెలూయా. గర్భంలో శిశువు అంట గంతులు వేసిందంటండి. హల్లెలూయా, హల్లెలూయా. ఆనందముతో సంతోషములో ఎవరైతే దేవుని దగ్గరకు వస్తారో కన్నీరు ఉండదండి, దుఃఖం ఉండదండి, అందరికీ సంతోషమే. హల్లెలూయా, హల్లెలూయా. అందరి జీవితాల్లో ఆనందముతో నింపడానికి ఆయన వచ్చారండి. హల్లెలూయా. అందరూ అనుకుంటారు ఈ సమస్యలు, బాధలు, ఇరుకులు, బాధలు అంటారు. కానీ దేవునితో నువ్వు పరిశుద్ధురాలుగా యథార్థమైన భక్తి మనం చేస్తే అందరి జీవితం ప్రతి దినము మన జీవితాల్లో సంతోషమేనండి. హల్లెలూయా. చాలా మంది మరి దేవుడు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు, చాలా మంది అయ్యో ఈ శరీర రోగాలతో మరి భయపడిపోతూ ఈ భయము, మరి శరీర బలహీనత, ఈ వ్యాధి నన్ను చంపేస్తుందేమో, ఈ వ్యాధి నన్ను మరణం తీసుకెళ్ళిపోతుందని భయపడుతూ వచ్చారు. కానీ యేసు ప్రభు గారు ఏమన్నారు? నేను పొందిన దెబ్బల చేత మీకు ఏమి కలుగుతుందన్నారు? స్వస్థత కలుగుచున్నది. హల్లెలూయా, హల్లెలూయా. నేను పొందిన దెబ్బల చేత ఈరోజు మీకు స్వస్థత ఇస్తానని. ఏమండి, గర్భఫలాలు ఇచ్చేది ఎవరు? మన యేసయ్యే. రోగాల మీద నుంచి విడుదల ఇచ్చేది ఎవరు? యేసయ్యే. కుటుంబ సమస్యల నుంచి సమాధానపరిచేది ఎవరు? మన యేసయ్యే. దుఃఖంలో నాట్యంగా మార్చేది ఎవరు? మన యేసయ్యే. హల్లెలూయా. ప్రతి ఒక్క సమస్య, ప్రతి ఒక్క భయం నిన్ను వెంటాడుతూ ఉన్నప్పుడు ప్రతి దారి నుంచి విడుదల ఇచ్చేది నజరేయుడైన యేసుక్రీస్తు. హల్లెలూయా. ఏమండి, జక్కర్లో ఉన్న భయాన్ని తీసివేసింది, మరియాలో ఉన్న భయాన్ని తీసి ఎలిజబెత్తుకుని వాళ్ళిద్దరూ కూడా సంతోషభరితులైపోయారండి. హల్లెలూయా. ఏమండి, దేవునితో నడుచుకుంటున్నారు, దేవునిలో ఎదుగుతున్నారు. వారికి ఏమిచ్చారండి? నోటి నిండా నవ్వునిచ్చారు. ఈరోజు నువ్వు నేను ఎవరమైనా సరే దేవునితో యథార్థముగా మనం చేసే భక్తిలో, మన నడకల్లో, పడకల్లో, దేవుని సన్నిధిలో నువ్వు వస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దేవుడు సంతోషగానములతో ఉంచబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి గాబ్రియేలు దూత ఫస్ట్గా ఎక్కడికి వెళ్ళిందండి? దేవుని ఆలయంలోకి వెళ్ళింది. తర్వాత నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళింది? గలిలయలోనే నజరేతు అనే ఊరికి వెళ్ళింది. అక్కడి నుంచి ప్రయాణం చేసిందంట. మరలా ఎక్కడికి వెళ్ళిందో తెలుసా? బెత్లెహేం అనే ఊరికి వెళ్ళిందంట. బెత్లెహేం అనే ఊర్లో ఎవరున్నారు? అక్కడ ఎవరున్నారండి? గొర్రెల కాపర్లు ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. గొర్రెల దావీదు అనే ఊరికి వెళ్ళి అక్కడ యావ గొర్రెల కాపర్లు తన మందను కాయుచుండగా మరలా దేవదూత అక్కడికి వెళ్ళిందంటండి. ఒకసారి చూద్దాం, లూకా సువార్త రెండో అధ్యాయం ఎనిమిదో వచనం చూడండి. ఎనిమిదో వచనం చూడండి. ఆ దేశపు కొంత కొందరు గొర్రెల కాపర్లు పొలంలో ఉండి రాత్రి వేళ తన మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత తమ యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు ఆ ఆ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడేది. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు భయపడ్డారంటండి? ఆ దో దేవదూత వారి మధ్య నిలిచినప్పుడు, ఆయన చుట్టూ ప్రకాశవంతమైన తేజస్సుతో నిండినప్పుడు వారందరూ కూడా ఏమైపోయారంటండి? భయపడ్డారు. ఏమంటే మూడు వందల అరవై ఐదు రోజులు భయము, భయము, భయము. ప్రతి ఒక్క మనిషి భయముతోనే బ్రతుకుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కానీ అంటున్నాడు దేవుడు, భయపడొద్దు, ఏ విషయంలో కూడా భయపడొద్దు. మీరు భయపడకుండా ఉంటే ఏమిస్తానంటున్నాడు ఆయన? సంతోషాన్ని ఇస్తా ఉన్నాడు. చాలా మంది రోజు అనుకుంటారు, ఈ రెండు వేల ఇరవై ఇరవై నాలుగో సంవత్సరంలో ఎంతమంది భయపడుతూ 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 బ్రతికారు. కానీ అయ్యా, ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మాకు సంతోషం ఇమ్మని మా ఎంతమంది ఎదురు చూస్తున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. మరి జకర్యాకి ఇవ్వాల్సి ఇచ్చిన సంతోషం, మరియమ్మ గారికి ఇచ్చిన సంతోషం, ఇక్కడ గొర్రెల కాపర్లకు ఇచ్చిన సంతోషం, మరి భయము ఈరోజు నాలోంచి ఏం తీసివేయాలి మనం? చాలా మంది మరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మరి దైవజనులు కూడా ఏం ఏం భయపెట్టింది? మరణము భయపెట్టింది. కానీ దేవునితో ఉండేవాడికి మరణ భయమే ఉండదు. హల్లెలూయా. మరణ భయమే ఉండదండి. ఆ మరణ భయం అని ఎవరు తీసివేస్తారండి? దేవుడు తీసివేసి మనలో ఏమిస్తాడు? సంతోషమును ఇస్తాడు. హల్లెలూయా. ఆ మరణ ఛాయలు మన దగ్గర లేకుండా తొలగించేది దేవుడు. హల్లెలూయా.